Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత, పీరియడ్ మిస్ అయిన తర్వాత మనము టెస్ట్ అనేది ఎప్పుడు ఎన్ని రోజులకి చేసుకోవాలి, అలాగే ఎప్పుడు చేసుకుంటే మనకి కన్ఫర్మేషన్ క్లియర్గా ఉంటుంది, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, ఇది ఏ ఏ టైంలో మనం టెస్ట్ చేసుకోవాలి, ఇదంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే నేను ఇంతకు ముందు వీడియోలో సో మనము ఏ టైంలో కలయిక జరిపితే ప్రెగ్నెన్సీ వస్తుంది, సో మనకు అండం ఎప్పుడు రిలీజ్ అవుతుంది అది కూడా వీడియో షేర్ చేశాను. అది కావాలంటే మీకు ఎండ్ కార్డులో ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. సో ఈ వీడియోలో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక వీడియో అయితే మనకి ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయింద అయిన తర్వాత ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి? నార్మల్గా మనకి ప్రతి నెల కూడా పీరియడ్స్ వస్తూ ఉంటాయి. నార్మల్గా కొందరికి ఒక ఒక ఫస్ట్ తారీఖు పీరియడ్ వచ్చింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖు పీరియడ్ రాదు. కొంతమందికి అటు ఇటుగా ఉంటుంది, కొంచెం వెయిట్ చేయండి, ఏం పర్వాలేదు, ఫస్ట్ రాదు, సో సెకండ్ డే కూడా రాదు. అట్లా ఒక త్రీ ఫోర్ డేస్ చూడండి. చూసిన తర్వాత మీకేమైనా సిమ్టమ్స్ కూడా తెలుస్తూ ఉంటాయి. నార్మల్గా ప్రెగ్నెన్సీ అయిందంటే మనకి ఈ రొమ్ములలో మార్పులు రావడం, కొంచెము టైట్గా అనిపించడము అనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా కొందరికి అయితే నీరసము అనిపించడము, లేదా బాగా విపరీతమైన ఆకలిగా అనిపించడము, యూరిన్ వెళ్ళినట్టుగా అనిపించడం, వైట్ డిశ్చార్జ్ కూడా అవుతుంది. ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది కూడా. అట్లా జరగడము, పొత్తి కడుపులో నొప్పి రావడం. సో మనకి పీరియడ్స్ ముందు కూడా నొప్పి వస్తుంది, కానీ ప్రెగ్నెన్సీలో కూడా నొప్పి వస్తుంది. సో ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినా కూడా నొప్పి వస్తూ ఉంటుంది పొత్తి కడుపులో. కొన్ని కొన్నిసార్లు వన్ సైడే నొప్పి వస్తూ ఉంటుంది, ఒక సైడ్ బొడ్డుకి ఒక ఒక వైపున నొప్పి వస్తూ ఉంటుంది అన్నమాట. ఇట్లా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సిమ్టమ్స్ ఉంటే కొందరికి ఈ సిమ్టమ్స్ అన్నీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొందరికి నార్మల్గా కూడా ఉంటుంది, కానీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. అయితే మీకు పీరియడ్ మిస్ అయిన తర్వాత కొంతమంది క్యూరియాసిటీ తోటి త్రీ ఫోర్ డేస్కే టెస్ట్ చేస్తారు. అయితే అప్పుడు కూడా కన్ఫర్మేషన్ వస్తుంది, కాకపోతే పూర్తిగా రాదు. ఎట్లా వస్తుంది అంటే లైట్ లైన్ రావడం జరుగుతుంది. ఈ లైట్ లైన్ వచ్చినప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు, ఈ లైట్ లైన్ ఏంటి అసలు ఏంటి అని. అయితే లైట్ లైన్ కూడా ప్రెగ్నెన్సీ, కాకపోతే మన బాడీలో ఏదైతే ప్రెగ్నెన్సీ కోసం రిలీజ్ అవుతుందో హెచ్సిజీ అనే హార్మోన్లు, ఇవి పూర్తి స్థాయిలో రిలీజ్ కాలేదు అని అర్థం అన్నమాట. అప్పుడు మీరు మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు పీరియడ్ ఎప్పుడైతే మిస్ అయిన డేట్ అయిపోతుందో, అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఒక వన్ వీక్ ఆగండి. వన్ వీక్ అంటే మీకు ఒక సండే రోజు సండే రోజు పీరియడ్ రావాలి, రాలేదు, సో మళ్ళీ సండే దాకా ఆగండి. ఆగిన తర్వాత అప్పుడు ఎర్లీ మార్నింగ్ యూరిన్, మనం ఎప్పుడైతే నైట్ అంతా పడుకొని ఎర్లీ మార్నింగ్ యూరిన్ పాస్ చేస్తాం కదా, అప్పుడు ఆ యూరిన్తో టెస్ట్ చేసుకోండి. సో మనకి బయట కిట్స్ దొరుకుతాయి, తీసుకొచ్చుకొని టెస్ట్ చేసుకోండి. మనకు విత్ ఇన్ టూ వన్ మినిట్లోనే మనకి అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ చూపిస్తుంది. అంటే ఫస్ట్ వన్ లైన్ వచ్చింది అంటే అది ప్రెగ్నెన్సీ కాదు.
టూ లైన్స్ వచ్చింది అంటే ప్రెగ్నెన్సీ, లైట్ లైన్ వచ్చినా కూడా ప్రెగ్నెన్సీయే. సో ఇట్లా వస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ ఇంకొకటి కన్ఫ్యూజ్ కాకండి, pregnancy test చేసిన వెంటనే మనకి అది పాజిటివ్ ఆర్ నెగిటివ్ చూపిస్తుంది. కొన్నిసార్లు కొన్ని కిట్లలో ఎట్లా జరుగుతుంది అంటే pregnancy test చేసినప్పుడు ఏం లైన్స్ చూపించదు, కానీ ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత మీరు మళ్ళీ చూస్తారు కదా, చూసినప్పుడు లైట్గా లైన్ కనబడుతుంది, అది తప్పు. సో అది ప్రెగ్నెన్సీ కాదు. అంటే వన్ టూ త్రీ అవర్స్ తర్వాత మీరు మళ్ళీ చెక్ చేసినప్పుడు, అంటే మళ్ళీ అదే కిట్ని మీరు చూసినప్పుడు లైట్గా పక్కన లైన్ కనబడితే, సో చాలామంది లైట్ లైన్ అంటే మరి ప్రెగ్నెన్సీ అంటున్నారు కదా, ఇది లైట్గా కనబడింది నాకు ప్రెగ్నెన్సీనేమో అనుకుంటారు. అది కాదు, మనకి వెంటనే చూపించేదే కన్ఫర్మేషన్ అనమాట. So one two three hours తర్వాత చూస్తే అది కన్ఫర్మేషన్ ఇవ్వదు, అది వట్టిగానే చూపిస్తుంది అన్నమాట లైట్గా, కాకపోతే అది ప్రెగ్నెన్సీ కాదు. మనకు pregnancy test చేసిన వెంటనే చూపించేదే ప్రెగ్నెన్సీ. అయితే ఇది అయిపోయిన తర్వాత వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలా? మన బ్రదరు రీసెంట్గా ఒకరు కాల్ చేసి అడిగారన్నమాట, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత హాస్పిటల్కి ఎప్ప ఎప్పుడు వెళ్ళాలి సిస్టర్, లేదా అంటే చాలామంది ఫార్టీ డేస్ ఆగాలి అని అంటున్నారు, అప్పుడు వెళ్ళాలా అంటున్నారు. లేదు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయినాక మీరు టెస్ట్ ఎప్పుడైతే టెస్ట్ చేసుకుంటారో మీకు పాజిటివ్ వస్తుందో వచ్చిన తర్వాత మీ వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే కొన్నిసార్లు గర్భము అనేది, పిండము అనేది గర్భాశయంలో ఏ ఏ పొజిషన్లో అతుక్కుంది, ఎక్కడ అతుక్కుంది, ఒకవేళ ట్యూబులలో ఇట్లా అతుక్కుందా, లేదంటే సర్విక్స్కి దగ్గరగా అతుక్కుందా, ఇట్లాంటివి అన్నీ ఉంటాయి. కొన్నిసార్లు సర్విక్స్కి దగ్గరగా అతుక్కుంది అనుకోండి, అప్పుడు ఆ ప్రెగ్నెన్సీ కొన్నిసార్లు ఆగుతుంది, కొన్నిసార్లు ఆగదు. మనకి ట్యూబులలో కనుక గర్భము నిల్చు ఆగిందనుకోండి, అదేమవుతుంది, బేబీ పెరుగుతూ ఉంటే ట్యూబ్స్ కూడా బ్లాస్ట్ అవుతాయి, అప్పుడు మన ప్రాణానికి కూడా ప్రమాదం అవుతుంది. అలాగే మనము ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత బేబీకి హార్ట్ బీట్ అనేది ఐదారు వారాలలోనే వచ్చేస్తుంది. అయితే మనకి హార్ట్ బీట్ వచ్చిందా లేదా అని తెలుసుకోవాలి. అలాగే కొన్నిసార్లు బిడ్డ కరెక్ట్ బిడ్డ ఫార్మేషన్ అయిందా లేదా అంటే కొన్నిసార్లు బిడ్డ ఫార్మేషన్ కాకున్నా కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది. అంటే మనకి ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఎగ్ ఉంది, ఎగ్గు బయట సొన మాత్రమే ఫార్మేషన్ అయ్యి లోపల ఉండే బిడ్డ అనేది ఉండదన్నమాట. అట్లాంటి టైంలో కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది, కానీ లోపల బిడ్డ ఉండదు. అట్లాగే కొన్ని కొన్నిసార్లు ముత్యాల గర్భం అని అంటూ ఉంటాం, అట్లా కూడా వస్తుంది. ఇట్లాంటివి అన్నీ మనం తెలుసుకోవాలి అన్నా కూడా ఖచ్చితంగా మనము pregnancy test చేసుకున్నాక పాజిటివ్ వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. వెళితే మీకు స్కాన్ చేస్తారు. సో స్కాన్ చేసేసి సో బేబీ ఎలా ఉంది, ఎలా ఫార్మేషన్ అవుతుంది, అంటే బిడ్డ హార్ట్ రేట్ ఎలా ఉంది, బిడ్డ హార్ట్ రేట్ వచ్చిందా లేదా, బిడ్డ ఎక్కడ అంటే ఆ పిండం వచ్చేసి గర్భాశయంలో అతుక్కుందా లేకపోతే ఏమైనా ట్యూబ్స్ ట్యూబ్లలో ఉందా, ఇదంతా కూడా మనకి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో అట్లాగే మనకి హెచ్సిజీ స్థాయిలు ఎలా ఉన్నాయి, మన బాడీలో కరెక్ట్గా రిలీజ్ అవుతున్నాయా లేదా, సో అవి కరెక్ట్గా రిలీజ్ కాని పక్షంలో కూడా మనకు ప్రెగ్నెన్సీకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి సో పూర్తి స్థాయిలో రిలీజ్ కాలేదు అనుకున్నప్పుడు, డాక్టర్స్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు కొన్ని ఇంజెక్షన్స్ ద్వారా కూడా మనకి వాటిని పెంచడం జరుగుతుంది అన్నమాట. అందుకనే మనం వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.